శ్రీమాత్రే నమః. గజేంద్రమోక్షంలో గజేంద్రుడు చేసిన ఈ స్తోత్రాన్ని నిర్విశేష బ్రహ్మస్తుతి అంటారు. సర్వజీవులకి పనికి వచ్చే విష్ణు జ్ఞానం ఇందులో ఉంది. సంస్కృతంలో ఈ స్తోత్రం మంత్రమహితంగా ఉంటుంది. ప్రతి శ్లోకం మంత్రమహితమే, కానీ మొదటి రెండు శ్లోకాలు బాగా గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ప్రతిరోజు నిత్య మననానికి పనికి వచ్చేది ఏదో అదే ఈ స్తోత్రం, గాయత్రి స్వరూపం. ఓం నమో భగవతే తస్మై యత ఏత చిదాత్మకం పురుషాయాది బీజాయ పరేషాయాభిధీమహి యస్మిన్నిదం యతశ్చేదం ఏనేదం యాయదం స్వయం యోస్మాత్ పరస్మాచ్చ పరస్తం ప్రపద్యే స్వయంభువం. ఈ శ్లోకాన్ని పోతన గారు ఏమీ తీసిపోకుండా తెలుగులో చేశారు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడా నది మధ్యలయుడెవ్వడు సర్వము దాని అయిన వాడెవ్వడు వాని నాత్మంబవు నీశ్వరుని శరణంబు వేడెదన్. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఎవరి చేత ఈ జగమంతా సృష్టించబడినదో, ఎవ్వనిలో ఈ జగమంతా లీనమై ఉందో, ఎవ్వని చేత నాశనం చేయబడుతుందో, ఈ సృష్టికి మూల కారణం ఎవ్వడో, మొదలు చివర మధ్య అంతా తానై ఉన్నవాడు ఎవడో ఆ ఈశ్వరుణ్ణి నేను శరణు కోరుచున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థం.